Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ రవ్వ పాయసం. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోకి మూడు కప్పుల వరకు వాటర్ని వేసి ఇది కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కాస్త చిక్కబడ్డాక మూడు కప్పుల వరకు పాలను వేసుకోవాలి, చిక్కటి పాలని. అలాగే పాలు పలచగా ఉంటే ఆరు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇప్పుడు అందులోకి ఒక కప్పు లేదా రెండు కప్పుల వరకు మీ స్వీట్నెస్ తగ్గట్టు పంచదారను కూడా యాడ్ చేసుకొని కాస్త యాలకుల పొడిని వేసి పాయసం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలా అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడివేడిగా రవ్వ పాయసం రెడీ. దీన్ని చల్లార్చుకొని తిన్నా బాగుంటుంది, వేడిగా తిన్నా కూడా బాగుంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంటే then bye bye.